Hi friends, welcome to Vijaya multi cuisine. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation చూసేద్దామా? ఇంకెందుకు లేటు, quotation కి వెళ్ళిపోదాం. నువ్వు చదవాలే కానీ ప్రతి ఒక్కరి వ్యక్తి ఒక పుస్తకమే. కొందరు మంచి నేర్పుతారు, కొందరు చెడు నేర్పుతారు, కొందరు ఎలా బతకాలో నేర్పుతారు, కొందరు ఎలా బతకూడదో నేర్పుతారు. నిజమే కదండి, ప్రతి ఒక్కరి జీవితం ఒక పుస్తకం లాంటిదే. కానీ కొంతమంది మంచి నేర్పుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మంచి నేర్చుకోవడం చాలా బెటర్. ఎవరైనా చెడు చెప్పారు అంటే వాళ్ళ ముందు ఎదిరించి మాట్లాడకుండా ఓకే అనేసి అది మనం ఫాలో అవ్వకుండా ఉండటం అయితే బెటర్ అండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఎవరైనా సరే చెడు చెప్తుంటే ఓకేలే అంటా, కానీ మళ్ళీ అది నేనైతే ఫాలో అవ్వను. ఈ quotation మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. నాకు మీరు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు మంచి కొటేషన్స్ అయితే పంపించండి, కాల్స్ అయితే చేయకండి. ఒకవేళ కాల్ చేయాలంటే ముందు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తాను, అప్పుడు చేయండి. లేదంటే నేను వాళ్ళని బ్లాక్ చేస్తున్నాను, ఏమనుకోకండి. Bye bye, thank you, take care.